అందుకు ఈ త్రికరణ శుద్ధి ఎప్పటిదాకా కాదు, అప్పటిదాకా మన చేత ఏ లాభం అయ్యేది కాదు. ముందు త్రికరణ శుద్ధి కావాలి. అందుకు నరుడా విడువు అజ్ఞానం, నిలువదు నిలువదు నియమానం. అంటే ఎప్పటిదాకా మన జ్ఞానం పొందుకోమో అప్పటిదాకా మనది కళ్యాణం అయ్యేది కాదు. అందుకు జ్ఞానం పొందుకోవాలి. జ్ఞానం పొందుకోవాలంటే గురు దగ్గరికి పోవాలా, గురు సాన్నిధ్యంలో కూర్చుండాలా, అలా మాటలు వినాలా, వినుకోని వాళ్ళు వాళ్ళు చెప్పిన విధంగా మన స్వభావం గుణం కర్మాలు చేస్తే ఏమన్నా లాభం అయినట్లు. అందుకు నరుడా విడవు అజ్ఞానము, నిలువది నిలువది నియమానం. నియమము నిష్టతో ధర్మదారులు చేసేరు పొద్దున స్నానము. మనము పొద్దున లుబ్బాల, స్నానాలు చేయాలా, బొట్లు పెట్టుకోవాలా, ధ్యానాలు చేయాలా, మాలలు దింపాలా, ఇవన్నీ మన ధర్మం. ఇవన్నీ ఎవరి ధర్మాలు వాళ్ళు పెట్టుకున్నారు. ఇవన్నీ మంచిగా అది పూజలు చేసుడు మంచిగానే, నియమాలు నిష్టతో వేస్తున్నాం పూజలు. దేవుడు ఈ టైంకు లొవ్వాలంటే లొవ్వాలా, ఈ టైంకు దానం చేయాలంటే చెయ్యాలా, ఈ టైంకు పూజ చేయాలంటే చెయ్యాలా. నియమం నిష్టతో ధర్మాదారు చేసేరే పొద్దున స్నానము. పొద్దున స్నానం చేసి ఇవన్నీ పూజలు పుస్తకాలు అన్నీ చేస్తున్నాం, మంచిదే. మరో ఏం చేస్తున్నాము? జీవుల తంపు పూజలు చేయు జీవుల తంపు. ఇది ఎక్కడి జ్ఞానం? ఇక్కడ పూజలు చేస్తున్నారు, ఇక్కడ జీవుల్ని నరుకుతున్నాం, జీవుల్ని కడుపులో బొంద పెడుతున్నాం. నేను భక్తుని అని అంటున్నా, అది భక్తికి అర్థం లేదు. ఆ భక్తికి ఏం అర్థం లేదు. అరే జీవుడు అనేవాడే దేవుడు, మనకు అది కూడా అర్థం కాకర్లేదు. ఇంకా జీవుడు అనేవాడే దేవుడు. నువ్వు ఊరనికి వస్తున్నావు, జీవునికి వస్తున్నావు. ఊర్ల మీద నింద చేస్తున్నావు, దేవుని మీద చేస్తున్నావు. ఓ దగ్గర మీద కపటాలు చేస్తున్నావు, దేవుని మీద. ఇంకా ఏవో ఎవరి భక్తి చేస్తున్నావు? దేవుంది. ఎక్కడున్న దేవుడు అదే తెలుస్తుంది.
జీవులంతలు పాపము హింస చేయకండి, జీవుల హింసలు పాపము హింస చేయకండి. ఎన్ని పూజలు చేసినా పాపము పోదండి సోదరా, పాపము పోదండి. జీవులంతలు చే పాపము హింసలు చేయకండి. ఎన్ని పూజలు చేసినా పాపము పోదండి. ఎవరు ఏ కర్మాలు ఇలా చేస్తారో వారికి ఆ ఫలాలు ఇలా భోగించనే పడుతుంది, తప్పేటి కావు. ఎవరు ఎట్లా చేసుకుంటే ఆ విధంగా ఇలా ఫలితాలు ఎవరికి వారికి వచ్చేటి. అందుకు జీవహింసలే పాపము, జీవహింసలు పాపము. హింసలు పాపం అని తెలిసి కూడా ఇంకా హింసలు చేస్తున్నావు, అవి కొడుతున్నావు, అవి చంపుతున్నావు, అవి కడుపులో బొందలు వేస్తున్నావు, ఇంకా నేను భక్తుణ్ణి అంటున్నాడు. చూడెట్లనే కదా. అరే భక్తునికి ఇలా వచ్చిన పనులు కావు అవి. భక్తుని దగ్గరనైతే ప్రేమ కావాలా, దయ కావాలా, అప్పుడు భక్తుడవుతాడు. మన దగ్గర దయం లేదు. ఒక జీవుల్ని చూస్తే ఒక జీవుల్ని అలకు అల మీద ప్రేమ లేదు, దయ లేదు, ఎట్లా భక్తుడైతే కావాలి? భక్తుడు కాడు. అందుకు జీవుల హింసలు చెయ్యొద్దు. ఇంతనే మా పాపము, ఇంతకంటే పెద్ద పాపం ఏది లేదు. అందుకు మాలా తిరుగు చేతులో, మాలా తిరుగు చేతులో, నాలుకమ్ము కమందు, నాలుకమ్ము తమందు, మాలా తిరుగు చేతులో, మాలా తిరుగు చేతులో.
ఆ ఎలా కుదురు ధ్యానము, ఎలా కుదురు ధ్యానము. ఆ మనసు అంగడందు మాలా తిరుగు చేతులో, మాలా తిరుగు చేతులో. మాల ఇప్పుడు భక్తులందరూ మాలలు కొలుస్తారు నూట ఎనిమిది. అంటే మాత మాల తిరుగుతున్న చేతుల నాలుక ఏదో మంత్రం కానీ గురిచ్చిన శబ్దం పట్టుకొని నాలుక తిరుగుతున్నది నోట్ల, మనసంతా అంగడందు అంగట్లో తిరుగుతున్నది. ఆ ధ్యానంకి ఏం అర్థం ఉన్నది మరి? అందుకు మన మనసు అట్లా తీరం అయిపోయినప్పుడు కదా సుఖము శాంతి ఆనందం మనం పొందుకుంటాము. అందుకు మనసుని
కొంచెం దగ్గర పట్టు మహారాజ్, బరోబ్బరి వినత్తలేదు, కొంచెం దగ్గర చేతుల మీదకి రండి.
ఏమన్నా ఇదే పెట్టిన దీనికి ఏమన్నా
దగ్గర పట్టలేదు, దూరం అవుతున్నాయి.
ఏమన్నా ఏమన్నా అంటే మాలా తిరుగు చేతిలో నాలుక ముఖమందు ఎలా కుదురు ధ్యానము అం మనస్సు అంగడందు. అంటే మన మన మాత చేతులో తిరుగుతున్నది, నాలుక ముఖమందు తిరుగుతున్నది. మన మనసు చూస్తే ఒక జాల లేదు, చిత్తం ఒక జాల లేదు. ఆ ధ్యానంకి ఏమార్థం ఉన్నది మరి? అందుకు మన మనసు ఎప్పటిదాకా తీరం కాదు అప్పటిదాకా సుఖము శాంతి మనకు అందేది కాదు. మన గుడి దగ్గరికి ఎందుకు పోతున్నాము? మన కళ్యాణం కావాలా, మోక్షం కావాలన్న మాటకే గుడి దగ్గరికి పోతున్నాము. గురి ఏం చేస్తున్నాడు? ఉపదేశం ఇస్తున్నాడు. నువ్వు ఇట్లా గుణం చెయ్యు, ఇట్లా స్వభావం చెయ్యి, ఇట్లా ధ్యానం చెయ్యి, ఇట్లా పూజలు చెయ్యి అని చెప్తున్నాడు. నిజంగా గురు చెప్పిన విధంగా మన ఆచరణ స్వభావం ఉంటే మంచి.